హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో ఎప్పుడూ చేసుకునే డ్రై Chicken fry కాకుండా కొద్దిగా గ్రేవీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ ఫ్రై అన్నంలో కలుపుకోవడానికి వీలుగా అలాగే చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. 1 కిలో చికెన్ తీసుకొని వాటర్ వేసుకొని 2 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం పిండుకొని 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా నీట్గా కడుక్కున్నామంటే చికెన్లో ఉండే నీసు వాసన అంతా పోతుంది. ఉప్పు నిమ్మరసం వేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా నీట్గా కడిగేసుకొని ఈ వాటర్ని తీసేసుకోవాలి. చికెన్లో వాటర్ అంతా పోయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 3 స్పూన్స్ పెరుగు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా 2-3 నిమిషాలు మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 1 గంట నానబెట్టుకోవాలి. ఒకవేళ టైం లేదనుకుంటే కనీసం 30 మినిట్స్ అయినా నానబెట్టుకోవాలి. అలాగే ఒక కప్లోకి 3 స్పూన్స్ జీడిపప్పులు, 1 స్పూన్ గసాలు వేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత నానబెట్టి పెట్టుకున్న చికెన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసామంటే ఇలా చికెన్లో వాటర్ అంతా బయటికి వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయేలోపు మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న 3 చిన్నవి టమోటాలు, నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పు గసాలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా కొద్దిగా తడిగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మరొక ప్యాన్లోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత సన్న కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియను, సన్న కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్ మగ్గే వరకు 2 నిమిషాలు వేయించుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకొని, అలాగే 1 స్పూన్ చికెన్ మసాలా, గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్టు వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా 5-6 నిమిషాలు వేయించుకోవాలి. 5-6 నిమిషాలు వేయించుకున్న తర్వాత చికెన్ మరీ డ్రైగా కాకుండా ఇలా కొద్దిగా తడి తడిగా ఉన్నప్పుడు ఇందులోకి సన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కొత్తిమీర కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, చికెన్ మరీ గ్రేవీగా కాకుండా మరీ డ్రైగా కాకుండా చాలా బాగా వచ్చింది. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి Try చేయండి. రైస్లో కలుపుకోవడానికి అలాగే చపాతీలో కొద్దిగా గ్రేవీ అద్దుకొని ముక్క పెట్టుకొని తినడానికి చాలా బాగుంటుంది. అంతే అండి, Chicken fry ready అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.